ప్రపంచంలోనే అతి పెద్ద దేవాలయము తమిళనాడులో ఉన్నటువంటి శ్రీరంగనాథ స్వామి దేవాలయము. అలాగే ప్రపంచంలోనే అతి పెద్ద మత ప్రదేశంగా శ్రీరంగనాథ స్వామి దేవాలయం ప్రసిద్ధి చెందింది. ఆలయ రాజగోపురం దాదాపు పదమూడు సెట్ల విస్తీర్ణంలో ఉంటుంది. ఈ గోపురం ఎత్తు రెండు వందల ముప్పై ఏడు అడుగులు కావడం మరొక విశేషం. అలాగే గోపురానికి పదకొండు అంతస్తులు ఉన్నాయి. ఈ దేవాలయాన్ని నూట యాభై ఆరు ఎకరాల్లో నాలుగు వేల నూట పదహారు మీటర్ల చుట్టుకొలతలతో భారతదేశంలోనే అతి పెద్ద ఆలయంగా నిర్మించడం జరిగింది. తమిళ నెల మంగాళి అంటే డిసెంబరు నుంచి జనవరిలో జరిగే ఇరవై ఒక్క రోజుల ఉత్సవాల్లో దాదాపు పది లక్షల మంది ఈ దేవాలయంలో పాల్గొంటారంట. భారతదేశంలోనే పురాతనమైన ప్రముఖమైన వైష్ణవ దేవాలయాల్లో ఇది ఒకటి. ఈ క్షేత్రాన్ని విష్ణువుకు ప్రీతికరమైన నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటిగా పరిగణిస్తారు వైష్ణవులు. అలాగే ఈ ఆలయంలో గరుడ ఆల్వార్ విగ్రహం సుమారు ఇరవై ఐదు అడుగుల ఎత్తుతో ఉంటుంది. ఈ విగ్రహానికి ముప్పై మీటర్ల వస్త్రాన్ని అలంకరణగా ఉపయోగిస్తారంట. ఈ గుడిలో మనకి ఎక్కడ చూసినా అడుగడుగున మండపాలు కనిపిస్తూనే ఉంటాయి. కానీ ఇంకొక ప్రత్యేకత ఏమిటి అంటే ఈ గుడిలో సుమారు వెయ్యి స్తంభాలు కలిగినటువంటి ఒక మండపం చాలా ఆశ్చర్యంగా అద్భుతంగా ఈ గుడికి మెయిన్ స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తుంది. శేషపాన్పుపై నిద్రిస్తున్నటువంటి విష్ణుమూర్తి విగ్రహం ప్రపంచంలోనే అతి పెద్ద రంగనాథ స్వామి వారి విగ్రహం. ప్రపంచంలోనే అతి పెద్ద రాతి విగ్రహం ఏదైనా ఉంది అంటే అది మన శ్రీరంగనాథ స్వామి వారి విగ్రహం మాత్రమే.